సంతు నెమిలేటి సీతన్న నెమదస్తుడనుచు జగతి మెప్పును పొంది జానపదుడు. కష్ట నష్టములెన్నో కళ్ళయందు దాచి కన్నబిడ్డల తీర్చె కష్టజీవి. ఏడింట నాలుగైన నేమి ఎందరికి తలలోన నల్కయౌ ధన్యజీవి. నష్టంబు గల్గించ నవ్వి చెరగదీసి అన్నంబు పెట్టిన అన్నదాత. పుట్టి పెరుగుచు నీతికి పురుడు పోసి, పుట్టి పెరుగుచు నీతికి పురుడు పోసి, బిడ్డలందరి చదివించి బిగియబట్టి, బిడ్డలందరినీ చదివించి బిగియబట్టి, తల్లిదండ్రుల చేరగ తన్మయత్వముంది పయనమాయనిపుడీ బాటసారి. పయనమాయమిపుడీ బాటసారి. ఇది మానవ జీవితం అనేది ఇక్కడ ఉన్నంత వరకే. తర్వాత ఆయన పయనంలో ఎన్నో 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 ఆటంకాలు, ఎన్నో ఎత్తుపల్లాలు ఉంటాయి. మా నాన్న జీవితంలో చూసినన్ని కష్టాలు, ఆయన నవ్వుతూ బతికాడు. ఎవడు ఒక్క మాట, మూడు మాటలు చెప్పాడు నాకు చనిపోతూ చనిపోతూ. రేపు చనిపోతాడనగా ముందు రోజు నేను మా అమ్మను అరుస్తూ ఉన్నా. మా అమ్మ ఏమిటంటే నడవలేదు, ఆమెకు యూరిను మోషను పోయేది తెలియదు. ఇప్పుడు ఒక 6 ఏళ్ల క్రితం బ్రెయిన్ స్ట్రోక్. ఆ బెడ్రూమ్లోనే అంతా పోసేస్తుంది. అరుస్తున్నా, గట్టిగా అరుస్తున్నా. ఆయన పిలిచి, "నాయనా" అన్నాడు. "ఏ నాయనా?" అన్నాడు. "అమ్మను అరవద్దు, కొట్లాడద్దు, అది పిచ్చిది, బాగా చూసుకో." "ఏమయ్యా, నిన్ను చూడలేదా నేనంటే?" "నన్ను చూసుకున్నావు, ఆమెను కూడా బాగా చూసుకో." "ఏమన్నా అప్పచెప్తున్నావు అప్పుడే అంటే?" "టైం లేదు, బాగా చూసుకో." కరెక్ట్గా వాళ్ళ అమ్మగారు మా అవ్వ నాన్నమ్మ 105 సంవత్సరాలు బతికి తెల్లవారుజామున ఈరోజు పలానా రోజు చనిపోతాను, ఎక్కడ పోతానని 10 మంది సంతానాన్ని కూర్చోబెట్టుకునింది. రెండు ఏట్ల నరికి పండగ చేసుకొని ఆమె కూడా మాంసం తిని తెల్లవారుజామున చనిపోయింది. ఈయన కూడా రేపు చనిపోతాడనగా ఉదయము కలవరిస్తూ బతికాడు. ఒకటే యేసయ్య, మా అన్న, నా కొడుకు, అంటే మా ఆయన కొడుకు, మా తమ్ముడు చనిపోయినాడు. వాళ్ళు ముగ్గురే తిరుగుతున్నారు ఆయన వెంబడి. ఇదే మాటలు, ఇంక వేరే మాటలు లేదు. చనిపోయే ముందు అంటే మధ్యాహ్నం, సాయంత్రం చనిపోతాడంగా ఉదయం నుంచి అదే మాట. ఎవరు వస్తున్నారు అంటే, ఇదిగో మా అన్న వచ్చాడు, నా కొడుకు వచ్చాడు, యేసయ్య వచ్చాడు, అంతే, వేరే మాట లేదు. చేతులు అట్లే వదిలేశాడు.
మాకింట్లో పని ఆయన రమణయ్య అని ఉంటాడు. ఆయన పాలు తాపించి, ఇడ్లీ రెండు తినిపించి మధ్యాహ్నం వచ్చేసాడు. నేను కూర్చోబెట్టాడు. నన్ను పిలిచి పడుకోమన్నాడు. పడుకోబెట్టాను. పడుకోబెట్టు అన్నప్పుడు నేను గుటక నీళ్ళు తాపాను. నీళ్ళు తాపితే అప్పటికే ఆయనకు ఆయాసం ఎక్కువ వచ్చింది. ఆక్సిజన్ పెట్టా. అది టప్పని వచ్చేసింది, ఆయన ఊపిరికి బయటకు వచ్చేసింది. ఇక అప్పటికే నాకు అర్థమైంది. ఆ స్టాండ్ తీసి చేతిలో పెట్టుకున్నా మనిషిని తలపైన. అంతే, మూడు సార్లు అట్లా అన్నాడు. అంటే ఎంత సులభంగా మనిషి జీవితం ముగింపు అనేది చాలా దగ్గరగా చాలా మందిని చూశాను, కానీ నా చేతుల్లో ఆయన అలా గాలి తీసినట్టుగా ఎంత సునాయాసంగా వెళ్ళిపోయాడు. అందుకని ఆయన జీవితం అంతా ఇక్కడ చాలా ఉంది. కానీ ఈ 11 నెలల్లో కొద్ది కొద్దిగా ఒక్కొక్క సన్నివేశం, కోడలతో మాట్లాడిన మాటలు, పని వాళ్ళతో మాట్లాడిన మాటలు, నాతో మాట్లాడిన మాటలు, నా తమ్ముడితో మాట్లాడిన మాటలు, ఇట్లా కొన్ని ఆ డైరీ మెయింటైన్ చేస్తున్నాను నేను. ఒక డైరీ ఆ రోజు నుంచి. ఆ డైరీలో ఉన్నటువంటివి రాసిన తర్వాతనే ఈ పుస్తకం చూసి ఏడ్చుకున్న మనుషులు ఉన్నారు. కాబట్టి నేను నాకు ఈ అవకాశం ఇచ్చిన నా తండ్రికి ఎన్నో రకాలుగా రుణపడి ఉంటాను. ఇంకొన్ని రోజులు ఉండింటే ఇంకా కొంత చూసుకునే వాళ్ళం. కానీ ఆయన ఏమన్నాడంటే, ఎందుకు నాయనా నాకు దేవుడు అన్యాయం చేశాడే అన్నాడు. అడగకూడదా, ప్రశ్నించకూడదా అన్నా. కొట్లాడకూడదు, దేవుణ్ణి కొట్లాడకూడదు, దేవునితో కొట్లాడకూడదు ఆయన చెప్పిన మాట. ఏమంటే ఆయన కోపం వస్తుంది, ఏమో ఏం చెప్పినాడో ఏమో తెలియదు, ఎందుకు పెట్టినాడో తెలియదు, ఏదో ఉంటుంది అన్నటువంటి ఒక థీసిస్తో చెప్పినటువంటి చాలా మర్మమైన వ్యక్తి. ఆయన దగ్గర ఒక చాలా పదజాలం, చాలా మంచి మాటలు. ఏం చెప్తాడు, అప్పు చేయొద్దు నాకు చెప్పిన మాటలు, అన్నదమ్ములు గొడవ పడొద్దండి, అమ్మను బాగా చూసుకోండి, పరులు నిందించొద్దు, ఈ నాలుగు మాటలు చెప్పాడు ముందు రోజు నాకు. ఈ సందర్భాల్లో చాలా ఆయన జీవితం నడకలో ఆయనకు నాకు చాలా వాదోపవాదాలు కూడా జరిగాయి. నేను తిరుపతిలోనే చేయాలని, నాకెవరు లేరే, ఆడ ఇల్లు కూడా లేదు నాకు అంటే, నేను ఇచ్చినలా ఒక రూము, దాన్ని ఏం చేసిన, రూమ్ ఉంది కదా, దాంట్లో ఎట్లయ్యా నువ్వు ఉంటావు, ఇప్పుడు పడుకుంటావా, ఉండేదానికి అవుతుందా, అంత దూరం 170 కిలోమీటర్లు నేను తీసుకుపోయేదానికి వీలవుతుందా, అన్నీ విడమర్చి చెప్పినాక కూడా ఒక సందర్భాల్లో ఓకే అన్నాడు మనిషి. 3 నెలల తర్వాత టర్న్ అయిపోయాడు, మొండికేసి కూర్చున్నాడు. నా కైలోనే వేయి, నా కొడుకు పక్కనే వేయి, ఇదే ఆయన. కాబట్టి ఆయన మాట ప్రకారం ఆయన నెరవేర్చుకుని వెళ్ళాడు. ఆయన ధన్యజీవి. అందుకనే ఆయన పద్యాలు చాలా చక్కగా పద్యాలు చెప్పాడు. కవిత్వం కూడా అలాగే మంచి కవితలు వచ్చాయి, ఆత్మతో రాసినటువంటివి.
ఒక్కటి చదివి ముగిస్తాను. మా ఇంట్లో పనిచేసే వాళ్ళు, వాళ్ళు చేసినట్టుగా ఇంకెవరు చేయలేరేమో అనిపిస్తుంది. ఆమె అమృతమూర్తి, అమ్మతనం నిండుగా ఉంది. లేకుంటే మా నాన్న ఒళ్ళంతా తుడిచి పౌడర్ అద్ది తన కన్నబిడ్డలా సహనము చూపుతున్న భాగ్యశాలి. అదృష్టవంతులు కాదా మా నాన్న? అందుకే ఆమె కనబడకపోతే సుగుణమ్మ ఏడబాయప్ప, సుగుణమ్మ ఏడబాయప్ప అంటూ నన్ను ప్రశ్నిస్తాడు. ఏ జన్మబంధమో ఈనాటి కోడలైంది నా సుగుణమని. మెత్తటి ఇడ్లీ, కమ్మటి సాంబారు తన ప్రేమనంతా రంగరించి వండింది. మెత్తగా కలిపి ఆనాడు బాలకృష్ణుడికి యశోదమ్మ వెన్నముద్దలు గోరుముద్దలు చేసి తినిపించినో లేదో నేను చెప్పలేను కానీ, ఇగో ఇప్పుడు ప్రతి పూట గోరుముద్దలు తినిపిస్తుంది మా ఇంటి దేవత. బహుశా మా నాన్నలో ఆమె తన నాన్నను చూసిందేమో. ఇది నా భార్య గురించి, ఆయనకు చేసినటువంటి సేవ గురించి. మానవత్వమే వారి కులం, సేవాభావమే వారి మతం. ఏనాటి రుణానుబంధమో ఆ దంపతులిద్దరూ మా నాయన్ను చంటి బిడ్డలా చూసుకున్నారు. ప్రతి ఉదయం నాయన కూర్చున్న మలమూత్రాలు ఎత్తేస్తూ నాన్నతో నాలుగు మధురమైన మాటలు మాట్లాడి రెండు పిర్రలకు ఉన్న పుండ్లు శుభ్రం చేసి మందులేసి వైద్యుడవుతాడు ఆయన. ఒళ్ళంతా తుడిచి పౌడర్ అద్ది బనియను తొడిగి, "ఇక పోదాం పదప్ప" అంటూ నాన్నను హుషారెత్తించేవాడు. అమ్మ మనసున్నోడు, కన్న ప్రేమను పంచినోడు రమణయ్య. రమణయ్య, రెడ్డమ్మ ఇద్దరు పనాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఎంతగా ఆయన చాలా దగ్గరగా ఆయన వాళ్ళ నాన్న చూసుకున్నాడో మరి ఏం కనపడిందో తెలియదు. చిన్నమండెం వాళ్ళు మన ఇంట్లో ఉన్నారు. వాళ్ళకి చేతులు ఎత్తి నమస్కరించాలి. వాళ్ళిద్దరూ మాకు సహాయపడినట్టు జీవితంలో ఎవ్వరూ చేయలేదు. కాబట్టి ఇలా తల్లిదండ్రులకు సేవ చేసుకునే దానికి నా రిటైర్మెంట్ మేలో అయితే ఆ మే నుంచి వీళ్ళతో గడపడానికి దేవుడు అవకాశం ఇచ్చినందుకు నేను చాలా అదృష్టవంతునని, చాలా నా ఎవరికీ లేని అవకాశం నాకు ఇచ్చిందని చాలా ఆనందపడుతూ ఈ దినం ఆయన గురించి స్మరించుకుంటూ నాలుగు మాటలు చెప్పడానికి నాకు అవకాశం ఇచ్చిన సంఘ పెద్దలకు అందరికీ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.